Hello, welcome to my channel Asha's Archives. అయితే ఊటీలో ఇది సెకండ్ డే అండి. నైట్ అక్కడ హోటల్లో స్టే చేశాక వ్యూ అయితే ఇట్లా ఉంది మా రూమ్ నుంచి. మేమైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం. లైట్గా రెయిన్ కూడా పడుతూ ఉంది. అయితే ఇప్పుడు మేము మార్నింగే రెడీ అయిపోయాం. సెవెన్ ఓ క్లాక్ కల్లా ఆటో అతన్ని పిలిచేసాం, రైల్వే స్టేషన్లో డ్రాప్ చేసేయమని. ఎందుకంటే మేము టాయ్ ట్రైన్ ఎక్కుదామని చెప్పి టాయ్ ట్రైన్ ఎక్కి కూనూరు అనే ప్లేస్కి వెళ్దామని అనుకున్నాం అనమాట. కూనూరు నుంచి మేము మళ్ళీ కోయంబత్తూర్ అయితే వెళ్ళాలన్నమాట. సో ఇది మేము ఆ టాయ్ ట్రైన్ స్టేషన్లో వెయిట్ చేసాం. అండ్ టాయ్ ట్రైన్ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుందండి. అంటే అది మీటర్ గాజ్ అనేది చిన్నది ఉంటుంది, లైక్ చిన్న ట్రైన్ అనమాట. అయితే ట్రైన్ ఎక్కినప్పుడు ఒక పెద్ద ఫ్యామిలీ ఎక్కారండి, నార్త్ ఇండియన్ ఫ్యామిలీ. అయితే వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేశారు. కాకపోతే కొంచెం పక్కన వాళ్ళని పట్టించుకోకుండా తోసుకుంటూ తోసుకుంటూ వెళ్ళారనమాట. అయితే పాపం అందులో వీడియోస్ అవి మరీ చెయ్యి బయటకు పెట్టి మరీ తీశారనమాట వీడియోస్. ఒక ఆయన ఫోన్ కూడా పడిపోయింది పాపం, ఆయన మధ్యలోనే డ్రాప్ అయిపోవాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. అంటే కొన్ని ఇలాంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి ఫోన్లో వీడియోలు తీసుకునేటప్పుడు. సో ఇదండి వ్యూ అయితే, ఇదంతా ఊటీ వ్యూ అనమాట. చూసారా ఎంత అందంగా ఉందో అసలు. ఈ నేచర్ని చూస్తూ అలా ఈ ట్రిప్ అయితే మేము చాలా ఎంజాయ్ చేసాం. అయితే ఈ ఒక వన్ అవర్ అనుకుంటా అండి, టూ స్టేషన్స్ వచ్చాయి మధ్యలో ఈ టాయ్ ట్రైన్కి. ఫస్ట్ దిగితే నెక్స్ట్ కూనూరు. అయితే మేము మళ్ళీ కూనూరులో దిగాక అక్కడ ఇంకొక ఆటో మాట్లాడుకొని టీ ప్లాంటేషన్స్ అయితే ఉన్నాయి, అక్కడ వరకు వెళ్ళి ఒక అక్కడి వరకు ఆటోలో వెళ్ళి కొంచెం ఆ టీ ప్లాంటేషన్స్ ఇంకా అక్కడ ఏవో కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. తీసుకున్నాక మేము వచ్చి ఈవినింగ్ వరకు కోయంబత్తూర్ ఎలా అన్నా చేరుకోవాలి. అంటే ఈవినింగ్ అని కాదు, ఇప్పుడు మాకు కోయంబత్తూర్ రీచ్ అయిపోతే అక్కడ ఈవినింగ్ మాకు నైట్కి ట్రైన్ ఉందన్నమాట to Trivandrum. So Coimbatore to Trivandrum train అయితే ఉంది. అంటే మేము మోస్ట్లీ ఎట్లా ప్లాన్ చేసుకున్నామంటే నైట్ స్టే అనేది ఆల్మోస్ట్ జర్నీలో కవర్ అయిపోతే కొంచెం ట్రైన్లో పడుకుని వెళ్ళిపోయేలాగా, అంటే రూమ్ స్టే ఉండి ఆ నైట్ అంతా వేస్ట్ చేయకుండా మేము ఇలా ప్లాన్ చేసుకున్నాం. అంటే తక్కువ టైం ఉంటుంది కదండి, ఏం చేస్తాం మరి. అయితే మేము అక్కడ క్యాబ్ దొరికింది మాకు, ఆ క్యాబ్లో కోయంబత్తూర్ అయితే వెళ్ళిపోయాం. మొత్తం ఘాట్ రోడ్ అనమాట మా జర్నీ అయితే. నాకైతే హిల్ చూస్తూ నచ్చే వాళ్ళకి బాగానే ఉంటుంది, నాకు కొంచెం భయం వేసిందండి ఘాట్ రోడ్ కదా. అయితే ఇలా కోయంబత్తూర్ అయితే వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఈషా ఫౌండేషన్, అక్కడ చాలా బాగా అనిపించింది. లేజర్ షో అయితే చూసాము. అండ్ లోపలికి వెళ్ళి అదంతా విజిట్ అయితే చేసుకున్నాం. కొంచెం హడావిడిగానే అయ్యిందండి, ఎందుకంటే త్వర త్వరగా వెళ్ళిపోవాలి కదా. అయితే వెళ్ళేటప్పుడు బస్ తీసుకున్నాము, వచ్చేటప్పుడు మాత్రం మేము బస్సు ఎక్కడానికి అసలు ఖాళీ లేదు బాబోయ్, చాలా బిజీగా ఉంది. ఎంతమంది వచ్చారంటే ఇంకా ఆటోస్ దొరికాయి అనమాట. షేర్ ఆటోసే వేరే వాళ్ళు ఎక్కింది, మనం కూడా మాట్లాడుకుంటే ఒక త్రీ హండ్రెడ్ పర్ పర్సన్ పడింది అనమాట. వెళ్ళేటప్పుడు జస్ట్ ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ అండి టికెట్. అయితే ఓలా అది బుక్ చేసుకుందామన్నా కూడా కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ నుంచి మాకు చాలా మనీ పడింది. మేము యాక్చువల్లీ ఏం చేసామంటే కోయంబత్తూర్లో మేము స్టేషన్లోనే రూమ్స్ ఉంటాయి కదండి, రిటైరింగ్ రూమ్స్, అదే బుక్ చేసుకున్నాం అనమాట. అంటే జస్ట్ ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోవడమే కదా అని, ఎందుకని మేము బుక్ చేసుకోలేదు అనమాట లగేజ్ పెట్టడానికి చెప్పాలంటే.
నో, I think మేము cloak room, no no cloak room కాదండి, రిటైరింగ్ రూమే తీసుకున్నాం అనమాట. అయితే ఫ్రెష్ అయ్యి ఫాస్ట్గా ఇంకా ఇలా ప్ర మొదలు పెట్టాం మా ప్రయాణం. మళ్ళీ ఇంకా నైట్కి వచ్చేసి స్టేషన్లో దిగి ఆ టిఫిన్ అయితే చేసేసి మళ్ళీ ఆ స్టేషన్లోనే కదా ఇంకా స్టే కాబట్టి ట్రైన్ చూసుకొని ట్రైన్ టైంకి మేము ట్రివాండ్రం ట్రైన్ అయితే ఎక్కేసాం అనమాట. ఎక్కేసి ఎర్లీ మార్నింగే మళ్ళీ అక్కడ కూడా ట్రివాండ్రం స్టేషన్లో కూడా తిరువనంతపురం అంటాం కదా, సో ఆ స్టేషన్లో రిటైరింగ్ రూమ్ తీసుకున్నాం అనమాట. తీసుకుని ఫ్రెష్ అయిపోయి చక్కగా ఇలా కేరళ కాటన్ శారీ కట్టుకొని నేను వెళ్ళానన్నమాట అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి. వెళ్ళి చాలా బాగుంది అసలు, కేరళ కల్చర్ ఉట్టి పడుతుంది ఆ గుడిలో అయితే. వాళ్ళు అలా ట్రెడిషన్గా అంటే ఇదే డ్రెస్ వేసుకోవాలి, అబ్బాయిలు ఇలానే ఉండాలి అని పెట్టడం వల్ల ఎంత బాగా అనిపించిందంటే, అక్కడ ఇదిగో ఫారినర్స్ ఇలా వచ్చారండి, వచ్చి వాళ్ళు కూడా పైన ఏదో పంచి కట్టుకునే వెళ్తున్నారు. Because అమ్మాయిలు కూడా అనమాట ఇలా శారీస్ కాకుండా చుడిదర్స్ అలా ప్యాంట్తో వెళ్ళకూడదు అనేది అనుకుంటా. సో పంచలు అయితే అక్కడ అమ్ముతున్నారు, అవే కట్టుకుని చుట్టుకుని వెళ్తున్నారు అనమాట అమ్మాయిలు కూడా. అయితే మేము ఇక్కడి నుంచి మేము ఈ త్రివేంద్రంలోనే బీచ్, కోవలం బీచ్ ఉంటుంది కదా, అక్కడ మేము బీచ్లో స్టే అయితే బుక్ చేసుకున్నాం ఆ రోజు నైట్కి, అంటే బీచ్ వ్యూలో ఉండేదాకా. సో ఇక్కడ దర్శనం అయిపోగానే మేము మేము ఆల్రెడీ రూమ్స్ అన్నీ బుక్ చేసుకుని వెళ్ళాము. అయితే మాకు ఇక్కడ ఒక ఇది జరిగింది ఏంటి అంటే మోసం. వాళ్ళు ఏం చెప్పారంటే మీరు ఎప్పుడో బుక్ చేసేసుకున్నారు తక్కువకి, కానీ ఇప్పుడైతే మాకు కుదరదని చెప్పారనమాట. సో మళ్ళీ అందుకని వేరే ప్లేస్లో తీసుకోవాల్సి వచ్చింది. అయితే ఇక్కడ దర్శనం దగ్గర మేము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చేసి దర్శనం చేసేసుకున్నామండి, ఎందుకంటే చాలా పెద్ద లైన్ ఉంది. కాకపోతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం మాత్రం వర్తే. కొంచెం దగ్గర నుండి చూపిస్తున్నారు, ఎందుకంటే విగ్రహం చాలా పెద్దది కదండి, వాళ్ళు చూపిస్తుంటే కానీ మనకి తెలియలేదన్నమాట. చెయ్యి అండ్ నాభి అండ్ ఇంకా కాళ్ళు ఇవన్నీ డిఫరెంట్గా ఉంటాయి కదా. అనంత పద్మనాభ స్వామిది చాలా పెద్దగా ఉంటుంది విగ్రహం. అబ్బా చాలా చాలా బాగుందండి. ఫైవ్ హండ్రెడ్ దర్శనం అయితే చాలా బాగా కనిపించింది. మేబీ నార్మల్ దర్శనం అయ్యి ఉంటే వెనకాల ఉంచుతున్నారనమాట, ఈ ఫైవ్ హండ్రెడ్ వాళ్ళని ముందుకు రప్పించి చూపిస్తున్నారు అంతా క్లియర్గా. చాలా బాగుందండి. ఇది అయిపోయినాక మేము మళ్ళీ ఇంకా ఆటో మాట్లాడుకుని కోవలం బీచ్కి వెళ్ళిపోయాము. అసలు ఆ బీచ్ ఏరియా చూస్తే నేనైతే ఎప్పుడూ అలా, అంటే మేము ఉండేది వైజాగ్లోనే పుట్టి పెరిగాను, కానీ అలాంటి ఒక ప్లేస్ అంటే బీచ్కి అంత దగ్గరగా ఉండేది, అంత హ్యాపెనింగ్ ప్లేస్ లాగా అనిపించింది అనమాట. చాలా నాకు బాగా అనిపించింది. ఇది మా రూమ్ నుంచి వ్యూ అనమాట. అయితే ఆ రూమ్ వాడు క్యాన్సిల్ చేసేసాడు కదా, పక్కనున్న ఇంకో రిసార్ట్లో మేము అడిగితే వాళ్ళు ఉందన్నారు. త్రీ థౌజండ్ రూపీస్ అయితే తీసుకొని మాకు ఇట్లా ఒక ఏసీ రూమ్ అయితే ఇచ్చారనమాట. చాలా బాగుంది వ్యూ అయితే, అదిరిపోయింది బాల్కనీలో. కాకపోతే తెలిసిందే కదండి, బీచ్ ఏరియాలో నేను చిన్నప్పటి నుంచి ఉండొచ్చాను కాబట్టి అబ్బా చాలా హ్యూమిడిటీ ఉంటుంది. ఆ జిడ్డుకు తట్టుకోవాలంటే మనకి ఏసీ రూమే కరెక్ట్. అయితే ఈవినింగ్ సిక్స్ అలా అయ్యాక మేము ఇట్లా అలిమలై టెంపుల్కి వెళ్ళాము. అక్కడ చాలా ఫేమస్ కదా ఈ విగ్రహము. ఈ టెంపుల్ కూడా కవర్ చేసేసామన్నమాట. అక్కడి నుంచి ఓలా బుక్ చేసేసుకుని అయితే మేము మధ్యాహ్నం కొంచెం ఫుడ్ అది తినేసి కాస్త ఫుడ్ ఫొటోస్ అయితే దిగామండి చాలా, ఒక టూ త్రీ రీల్స్ కూడా చేసేసి. ఇది అక్కడ రిసార్ట్ అనమాట, I mean restaurant. ఈ ఫిష్ చూసారా అక్కడ కనిపిస్తున్న టేబుల్ పెట్టి అలా లైవ్లో అమ్ముతారనమాట. మనకి ఏ ఫిష్ కావాలో అది సెలెక్ట్ చేసుకొని దాంతో చేయించుకోవచ్చు, అంటే ఫ్రై ఆర్ ఎనీథింగ్. ఇది వ్యూ అనమాట, నైట్ వ్యూ. అయితే అక్కడ పులి సమ్ అరిటాకులో చుట్టి ఒక డిష్ ఉంటుందండి, అది చాలా ఫేమస్, అది ట్రై చేయండి కేరళకి వెళ్తే. అయితే మేము నెక్స్ట్ డే మార్నింగ్ వేరే ట్రైన్ ఎక్కేసి మేము అలెప్పి అయితే వెళ్ళాలి. అలెప్పి వెళ్ళాక మేము అక్కడి నుంచి మళ్ళీ ట్రైన్ క్యా బస్ తీసుకొని ఇలా వాటర్ ఫాల్స్కి వెళ్ళాము. ఈ బాహుబలి మూవీ అయితే ఇక్కడే షూట్ చేశారంటండి. సో అందుకని మా హస్బెండ్ ఎలా అయినా అది ఒకసారి చూడాలన్నారు. అదే పెద్ద వాటర్ ఫాల్స్ అంట కూడా, అత్రేపల్లి అత్రేపల్లి వాటర్ ఫాల్స్. సో అక్కడికి వెళ్ళామన్నమాట. కానీ బాబాయ్ చాలా ట్రెక్కింగ్ ఉందండి, కింద వరకు నడవాలి, మంకీస్, చాలా దట్టమైన అడవిలాగా ఉంది చుట్టుపక్కల అయితే. ఓకే ఒకసారి విజిట్ చేస్తే చాలు, అంటే తడవడానికి అయితే ఏమీ లేదు, జస్ట్ చూసి వ్యూ ఎంజాయ్ చేసుకుని వచ్చేయాలన్నమాట. అప్పటికి ఫ్లో కూడా కొంచెం తక్కువ ఉంది. అయితే మేము నైట్ ఇదంతా చూసుకుని వచ్చేటప్పటికి అలప్పికి నైన్ థర్టీ అయిపోయింది. మేము ఒక హోమ్ స్టే అయితే బుక్ చేసుకున్నాము. ఆ అంకుల్ చాలా బాగా మెయింటైన్ చేసుకుంటున్నారు రూమ్స్. అయితే అతనికి ఒక హౌస్ బోట్ కూడా ఉందన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ షిక్రా రైడ్కి మేము బుక్ అతన్ని అడిగితే ఉంటుందని చెప్పారు, అతని నెంబర్ ఇచ్చారు ఆ బోట్ డ్రైవర్ది. సో వెళ్ళి డైరెక్ట్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకుంటా పర్ హెడ్, ఇద్దరికి ఇచ్చేసి మేము షిక్రా బోట్ రైడ్కి వెళ్ళాము. మేము ముందే అనుకున్నాము హౌస్ బోట్లో స్టే అనేది వద్దనుకుని, ఎందుకంటే నైట్ అంతా టైం వేస్ట్ అనిపించింది, జస్ట్ ఆ వ్యూ చూడడమే కదా, నైట్ మళ్ళీ అక్కడ స్టే అనేది వద్దనుకున్నాం. అయితే వాళ్ళు ఇక్కడ దారిలో ఇలా తీసుకెళ్ళి ఒక హోటల్ దగ్గర అయితే ఆపుతారు. ఈ షిక్రా రైడ్లో వన్ అవర్ ఉంటుందండి మనకి. అయితే తీసుకుని వెళ్ళి ఇలా హోటల్ దగ్గర ఆపినప్పుడు అక్కడ వాళ్ళకి ఒక పెంపుడు గ్రద్ద ఉందనమాట, అది అలా ఎక్కుతుంది పైకి. నన్ను ఎక్కించుకోమన్నారు కానీ వామ్మో నా వల్ల కాదు, దాని ముక్కు అది చూసి నాకు చాలా భయం వేసింది. మా హస్బెండ్ అయితే ట్రై చేశారు. ఇది మా హౌస్ బోట్ అనమాట, షికరా రైడ్ తీసుకున్న బోట్. ఇలా చాలా బోట్స్ అయితే వెళ్తున్నాయి. ఇవన్నీ హౌస్ బోట్స్ అనమాట, అంటే నైట్ స్టే ఉంటాయి కదా అవి అనమాట. మోస్ట్లీ అవి మేము చూసేటప్పటికి టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ అలా ఉన్నాయి. అంటే ఆ పీక్ సీజన్ అనమాట, డిసెంబర్ ఎండింగ్, అంటే క్రిస్మస్ తర్వాత అందరికీ హాలిడేస్ ఉంటాయి కదా, ఆ సీజన్లో అనమాట మేము వెళ్ళింది. అయితే మేము ఇంకా వద్దులే నైట్ స్టే అనుకున్నాము. ఒకటి ప్రైసింగ్, ఇంకొకటి కూడా మాకు టైం కుదరలేదండి, అంత టైం ఓవర్ నైట్ అక్కడ వేస్ట్ అవుతుంది అనిపించింది. అంటే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి వెళ్ళిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ నైన్ వరకు ఉంటుందన్నారు. సో ఇంకా వేరే ప్లేసెస్ ఏమైనా కవర్ చేయొచ్చులే అన్న ఉద్దేశంతో మేము అంతసేపు ఏమో మా ఇద్దరికి ఇంట్రెస్ట్ లేదు బేసిక్గా. సో అందుకని శిఖర అయితే ఒకసారి బోట్ వ్యూ అంతా చూద్దాము అని చెప్పి మేము ఇదైతే తీసుకున్నాము. ఇలా అనమాట, వాళ్ళ పరుపులు అది వేసి ఒక బోట్కి అందంగా ఇలా అలంకరించి పెట్టారనమాట. బాగుంది. అయితే కొంచెం దూరం వరకు వెళ్ళేటప్పటికి మంచిగా ఓన్లీ వాటరే కనిపిస్తూ ఉంటుంది అనమాట, సముద్రంలో కలిసిపోయి. ఇదంతా బ్యాక్ వాటర్స్ అంటారు కదా. అయితే అది మా breakfast puttu, fish fry and శనగల కూర పెట్టారు. బాగుంది బ్రేక్ఫాస్ట్. అండ్ నెక్స్ట్ డే ఏమో ఆ రోజు నైట్కి అలప్పి నుంచి మాకు ట్రైన్ ఉంది లైక్ బెంగళూరుకి. అయితే బెంగళూరులో దిగాము. అక్కడ కూడా మేము ఆ రిటైరింగ్ రూమే బుక్ చేసుకున్నాము. బుక్ చేసుకుని మంచిగా మనం ఈ బిర్యానీ తిన్నామని వెళ్ళామన్నమాట. అండ్ బెంగళూరు ప్యాలెస్, ఇక్కడే మన చంద్రముఖి సినిమా షూటింగ్ అయితే జరిగిందండి. ఆ మెట్లు అవన్నీ గంగా పట్టుకుంటుంది కదా, అవన్నీ కనిపించాయి. అప్పుడు తెలిసింది ఇక్కడే షూటింగ్ అయిందని. సో ఇక్కడ కూడా చూసేసుకుని ఈవినింగ్కి మళ్ళీ మన ట్రైన్ ఎక్కేసి మన హైదరాబాద్ కాచిగూడ జంక్షన్లో దిగిపోయాం. ఇదండి మా వన్ వీక్ ట్రిప్. చాలా ప్లేసెస్ అయితే కవర్ చేసేసాము. Thank you, thank you so much. నచ్చితే వీడియో లైక్ చేయండి.